హాయ్ ఫ్రెండ్స్, ద్వారకా తిరుమల వెళ్తున్నామండి. మనం ద్వారకా తిరుమలకు వచ్చేస్తున్నామండి. దగ్గరలో ఉన్నాము మనం. అదిగోండి, ద్వారకా తిరుమలలోకి ఎంటర్ అయిపోయామండి. ఇది ద్వారకా తిరుమల ఊరండి. ఇది ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ అంటూ కొండపైకి స్టార్ట్ అయిపోయామండి. ఊరు మాత్రం చాలా సైలెంట్గా ఉందండి. ఒక్కరంటే ఒక్కరు కూడా కనిపించట్లేరండి. చాలా సైలెంట్గా ఉంది. 12:30 1 అవుతుందండి. ఆ మధ్యలో కదా ఎవరు ఉంటారండి ఊర్లో, ఎవరుండరు. కొండపైకి చేరుకునేటప్పుడు మాత్రం మార్గం మధ్యలో ఈ భక్తులు కనిపించారండి. ఆ రష్ ఉన్నారు చెప్పేసి అనుకున్నామండి. కొండపైన రష్ ఉన్నారని అంటూ చిన్నగా బయలుదేరామండి. అదిగోండి, ఒక్క షాప్ కూడా తీసలేదండి. షాపులన్నీ క్లోజ్ చేసింది. ఒక షాప్ అయినా తీసిందేమో అని చూసాము, ఒక షాప్ కూడా తీసలేదు. అన్ని షాపులు క్లోజ్ చేసిందండి. ఎంత ప్రశాంతంగా ఉందో అంత సైలెంట్గా ఉందండి. చాలా సైలెంట్గా ఉందండి. కొండపైకి చేరుకున్నామండి. అదిగోండి వెళ్తున్నాం చూడండి, చాలా పచ్చగా ఉందండి. కొండపైన అయితే చాలా అంటే చాలా పచ్చగా, ఎంత బాగుందంటే అంత బాగుందండి. నాకైతే బాగా నచ్చిందండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వడం మర్చిపోమాకండి. ఇక్కడ టోల్గేట్ దగ్గర ఆగుతామండి. ఆగేసి తనను అడుగుతాం, బాబు ఇక్కడ రూమ్స్ ఏమైనా ఖాళీగా ఉన్నాయా అని అడిగితే, సార్ ఈరోజు అయితే రష్ ఎక్కువ ఉంది, రూమ్స్ దొరకడం కొంచెం కష్టమే అని అన్నారండి. సరే ట్రై చేద్దామని చెప్పేసి కొండపైకి వెళ్తున్నామండి. రూమ్స్ అయితే ఫుల్ రష్ ఉందంటండి. చూడండి ఎంత పచ్చగా ఉందో తిరుమల కొండ. ఆ శ్రీనివాసుడు ఎక్కడ ఉంటే అక్కడ పచ్చదనం ఎక్కువ అండి. చల్లదనం, పచ్చదనం ఆయనకు చాలా ఇష్టం కదా. ఇదిగోండి మనము తిరుమల కొండ గుడికి దగ్గరలోనే ఉన్నామండి. కాలినడకన వచ్చే భక్తులందరూ ఈ దారి మార్గంలో వస్తారంటండి. చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా చక్కగా ఉందండి. నాకైతే బాగా నచ్చిందండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోమాకండి. గుడికి దగ్గరలో ఉన్నామండి. అదిగో అండి గుడి వచ్చేసింది. మనం చూడండి గోపురాలు ఎంత చక్కగా కనబడుతున్నాయో, లైట్ వెలుతుర్లకి చాలా చక్కగా కనబడుతున్నాయండి. ఇక్కడ గుడి పని అయితే జరుగుతుందండి. అసలు ఏం కడుతున్నారో అయితే నాకైతే తెలియదు, అడగలేదండి నేనైతే. ఏదో మొత్తానికైతే గుడి పని అయితే జరుగుతుంది. చాలా బాగుందండి. అదిగో దూరం నుంచి గోపురము, స్వామివారి గుడి కనిపిస్తుందండి. నాకైతే కనిపిస్తుంది, మీకు కూడా కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద అంటూ కొండపైకి చేరుకుంటూనే ఉన్నామండి. ఇదిగోండి ఎంత చక్కగా ఉందో చూడండి, లైట్ వెలుతుర్లకు చాలా బాగుందండి. ఇలా నామం అనుకుంటూ కొండపైన కూడా రౌండ్స్ వేస్తే చాలా మంచిదండి. ప్రదక్షిణాలు చేసినా మంచిదే, కొండపైన మొత్తం ఇలా తిరిగినా చాలా మంచిదండి. ఆ శ్రీనివాసుడికి ఇష్టం అండి ఇలా మనం నామం పలుకుతూ కొండపైన తిరుగుతున్నాం అనుకోండి, ఆయనకి చాలా ఇష్టం. ఇలా రూమ్ కోసం వెళ్తున్నామండి, సమాచారం కేంద్రం దగ్గరికి వెళ్తున్నాము.
పదండి వెళ్దాం. స్పీడ్ బ్రేకర్లు చాలా ఉన్నాయండి కొండపైన అయితే. అది కొండ వచ్చేది సమాచార కేంద్రం అండి. వచ్చేసాము సమాచార కేంద్రం దగ్గరికి. ఇక్కడికి వెళ్ళి మా వారు అడిగేసి రూమ్ బుక్ చేసుకొని కీ తీసుకొని వచ్చేస్తారండి. వచ్చేసి నాకు తెల్లవారిన తర్వాత స్వామివారిని దర్శించుకుందాం. తెల్లవారాక స్నానం చేశానండి. స్నానం చేసి బయటికి రాగానే స్వామివారి కంటే ముందు గజరాజు దర్శనం ఇచ్చాడండి. గజరాజు దర్శనం ఇచ్చాడంటే ఆ వినాయకుడు దర్శనం ఇచ్చినట్టేనని చెప్పేసి నేను గబగబా దగ్గరికి వచ్చానండి. మావాటి అన్నాడు, ఏంటమ్మా అలా దగ్గరికి వచ్చేస్తున్నావు, ఏనుగు దగ్గరికి అలా రాకూడదు కదా, వెనకాల ఉండమాకు, ముందుకు వచ్చేసాయి అని చెప్పారండి. నాకైతే భయం వేసిందండి అప్పుడు. తొండంతో కొట్టిందనుకో ఏం చేస్తావమ్మా అన్నాడండి. ఇంకా అక్కడితో ఆగిపోయానండి. చూడండి తిరుపతి కొండపైన ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందో. ఉదయం అండి ఇది. చూడండి భక్తులు స్నానాలు చేసేసి దర్శనానికి స్టార్ట్ అయ్యారండి. కొండ పైనేనండి ఇది మొత్తం. మా వారు నేను చిన్నగా మెట్ల మార్గంలో కొండపైకి చేరుకుంటున్నామండి. స్వామివారి సన్నిధికి చేరుకుంటున్నాము. మెట్ల ద్వారా చేరుకుంటున్నామండి. చిన్నగా మెట్లు ఎక్కుతూ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద అంటూ ఇద్దరము అలా దేవుడి నామాలు చదువుకుంటూ చక్కగా ఇద్దరము కొండపైకి చేరుకుంటున్నామండి. మెట్ల మార్గంలో చాలామంది అండి మెట్ల పూజ చేస్తున్నారు, మోకాళ్ళ మీద పైకి ఎక్కుతున్నారు చాలామంది అండి. ఈరోజు అయితే మెట్ల పూజ అయితే చాలామంది చేశారండి. మెట్ల పూజ చేస్తూ కొండపైకి అయితే చాలామంది ఎదురయ్యారండి. మేము మెట్లు ఎక్కేటప్పుడు చాలామంది మెట్ల పూజ పూర్తవుతూ వెళ్ళిపోతున్నారండి. కొంచెం పెందలాడి చేస్తారు కదా, ఎండ వస్తుందేమో అని చెప్పేసి పెందలాడి చేస్తారు కదా, మెట్ల పూజ చేసుకుంటూ పైకి వెళ్ళిపోయారండి చాలామంది. మేమిద్దరం అలా ఎక్కుతూ ఉంటే ఒక చిన్న బాబు అండి మాకు ఎదురైతే, మాకైతే ఆ ఏడుకొండల స్వామి ఎదురైనంత హ్యాపీగా ఉందండి మా ఇద్దరికి. మా వారైతే చిన్న చిరునవ్వు అండి ఆ బాబుని చూసి. వచ్చేసామండి పూజ దగ్గరికి వచ్చేసాను. ఏడుకొండల వాడికి ఏడు పిండి దీపాలతో దీపారాధన చేస్తున్నానండి. స్వామివారికి మల్లెలు గులాబీలు అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి మల్లెలు గులాబీలతో దీపారాధనకి ఈ విధంగా అలంకరణ చేసి ఈ విధంగా దీపారాధన చేశానండి. దీపారాధన చేసిన తర్వాత మా వారు నేను ఇద్దరం కలిసి కొబ్బరికాయలు కొట్టామండి. కొబ్బరికాయలు కొట్టిన తర్వాత పూజ అయిపోయాక హారతి ఇచ్చేసానండి. మెయిన్ ఎంట్రన్స్ ఇదేనండి, రాజగోపురం, దక్షిణ రాజగోపురం అంటారు. ఈ మెట్ల మార్గంలో కొండపైకి చేరుకుంటారండి. మెట్ల పూజ అయితే ఈరోజు చాలామంది చేశారండి. చాలామంది భక్తులు పసుపు కుంకుమలతో అలంకరించుకుంటూ మెట్లు కొండపైకి చేరుకున్నారండి. చాలామంది భక్తులు వెళ్ళారు. మెట్టు మెట్టుకు హారతి ఇచ్చుకుంటూ కూడా వెళ్ళారండి. నేనైతే చూశాను, చాలా బాగుందండి. నాకైతే చాలా నచ్చింది. అలాగా ఇప్పుడు దేవుడికి దండం పెట్టేసుకొని కొబ్బరికాయ కొడతానండి. కొబ్బరికాయ కొట్టేసిన తర్వాతకి స్వామివారి కొబ్బరికాయ ఇలా కొట్టేస్తానండి. చక్కగా కొబ్బరికాయ కొట్టేసుకొని ఆ కొబ్బరి నీళ్ళు వదిలేసేయాలండి. తెలియక చాలామంది కొంతమంది కొబ్బరి నీళ్ళు పట్టుకొని తాగుతారు కదా, తాగకూడదండి అస్సలు. స్వామివారికి అవి వదిలేయాలండి, కంపల్సరీ వదిలేయాలి. అక్కడ కనిపించే భక్తులు ఉన్నారు కదండి, స్వామివారి పాదాలండి అవి. స్వామివారి పాదాల ముందు అక్కడ పసుపు కుంకుమలు వేసి తులసి మాలలు పువ్వులు వేసి స్వామివారి పాదాలకు నమస్కారం చేసుకుంటారండి చాలామంది. ఇంకా ఇప్పుడు అయిపోయిందండి పూజ. మనం మెట్ల మార్గంలో కొండపైకి మోకాళ్ళ పైన చేరుకుంటానండి. నేనైతే మోకాళ్ళ మీద నడుచుకుంటూ వెళ్తున్నానండి. గోవిందా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవిందా అంటూ నేను కొండపైకి మోకాళ్ళ మీద చేరుకుంటున్నానండి. దగ్గరలో ఉన్నానండి స్వామివారికి. తిరుపతి టూర్ ఇలా జరిగిందండి.